హలో చిట్టి చేతులు, welcome back to chitticheyyi vlogz. ఈరోజు మనం సబ్స్క్రైబర్ స్పెషల్ అయిన గోధుమలతో వెరైటీగా డిష్ చేయమంటే మనం గోధుమలతో పాయసం చేసినాము. ఆ ప్రాసెస్ చూసే ముందు
Like, share and subscribe to chitticheyyi vlogz.
First మనం గోధుమలు తీసుకొని ఒక 3-4 అవర్స్ నానబెట్టేసుకోవాలి. ఎందుకంటే అది మనం గ్రైండ్ చేస్తాం కాబట్టి మెత్తగా ఉండటానికి నానబెట్టేసుకోవాలి. ఇట్లా నేను చూపిస్తున్నా కదా, అట్లా కొంచెం సేపు నానబెట్టేసిన తర్వాత మనం గ్రైండర్లోకి తీసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే అది జస్ట్ పొట్టు పోయే మందం గ్రైండ్ చేసుకోవాలి. మనం మొత్తం మిక్సీ పట్టేసి పౌడర్లా చేయొద్దు. అది పొట్టు తీసిన తర్వాత చెరిగేసుకోవచ్చు, లేదంటే అట్లా కూడా చేసేసుకోవచ్చు. నేను చెరగకుండా చేస్తున్నా ఇప్పుడు. ఆ తర్వాత మంచిగా క్లీన్ చేసుకొని అందులో వాటర్ ఏ కన్సిస్టెన్సీగా పోసుకోవాలంటే ఇప్పుడు చూపిస్తున్నట్టు మన వేలు, ఇప్పుడు రైస్కి ఎట్లా మనం వేలు చూస్తామో అట్లా కుక్కర్లో పెట్టేసి 6 విజిల్స్ వచ్చే వరకు ఉంచేయాలి. ఆ తర్వాత ఎండు కొబ్బరి ఇంకా డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న కట్ చేసుకొని అట్లా పక్క పక్కన ఆ విజిల్స్ వచ్చే వరకు మనం ఈ ప్రాసెస్ చేసేసుకుందాం. నెయ్యి వేసేసుకొని దాంట్లో ఎండు కొబ్బరి వేసేసుకొని మంచిగా కలుపుకొని అది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా అందులోనే వేసేసుకొని మనం మాడకుండా చూసుకోవాలి. డ్రై రోస్ట్ చేసేసుకొని ఆ తర్వాత విజిల్స్ వస్తూ ఉంటాయి. మనం ఎట్లాగో ఇది చేసే వరకు విజిల్స్ వస్తాయి. ఆ తర్వాత బెల్లం తీసుకోవాలి. మనం చక్కెర యూజ్ చేసుకోవచ్చు, కానీ హెల్తీగా చేస్తున్నాం కాబట్టి బెల్లం యూజ్ చేస్తున్నాము. బెల్లం ఎట్లా అంటే మనం 1 గ్లాస్ గోధుమలు తీసుకుంటే 1 గ్లాస్ బెల్లం తీసుకుంటున్నాం. ఇక్కడ నేనైతే ఇట్లనే తీసుకున్నాను. మీరు ఒకవేళ స్వీట్ తక్కువ చేసుకోవాలంటే 1 గ్లాస్ కంటే తక్కువ వేసేసుకోవచ్చు. నేను 2 గ్లాస్ గోధుమలకి 2 గ్లాస్ బెల్లం తీసుకున్నా. అందులో కొంచెం వాటర్ పోసేసుకొని అది కరిగించుకోవాలి మొత్తం. ఎట్లా అంటే ఉండలు ఉండలు లేకుండా కరిగించుకోవాలి. ఆ తర్వాత టీ ఫిల్టర్ తీసేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఏదైనా చెత్త కానీ ఉండలు కానీ ఉంటే రాకుండా ఉంటుంది. ఇప్పుడు చూస్తారు కదా, ఆ కన్సిస్టెన్సీ ఉంటే ఈ ప్రాసెస్ సక్సెస్ అయినట్టే. ఆ తర్వాత ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసేసుకొని అది కొంచెం ఉడికింది అని చూసుకున్న తర్వాత ఈ బెల్లం వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మీ కన్సిస్టెన్సీ ఓకే అనుకుంటే బెల్లం మొత్తం వేసుకోకపోయినా పర్వాలేదు. ఆ తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం కలిపేసుకోవాలి. అది కొంచెం టైం పడుతుంది ఆ గోధుమలకి బెల్లం పట్టడానికి. ఆ తర్వాత ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఇట్లా ఉన్నాయి కదా, అవి వేసేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలి. కొంచెం టైం ఇస్తే ఆ గోధుమలకి బెల్లం పట్టేసి ఇంకా స్వీట్ బాగుంటుంది. ఆ తర్వాత ఇలాచి కూడా వేసేసుకోవాలి ఫ్లేవర్కి. మంచిగా కలుపుకొని కొంచెం సేపు ఆగితే మన గోధుమలతో వెరైటీగా చేసిన గోధుమల పాయసం రెడీ. అది సర్వింగ్ బౌల్స్లో సర్వ్ చేసేసుకొని మీకు మీ ఇంటికి గెస్ట్లు వచ్చిన వాళ్ళకి సర్వ్ చేస్తే అయిపోతుంది.